ఏంట్రా నీ పది లక్షల అప్పు కోసం ఈ ఇంటిని నీ పేరు మీద రాయాలా రమ్మి నువ్వు అని చెప్పి దేవ అయితే తన మీదకి సీరియస్ అవుతూ ఉంటాడు. అలా సీరియస్ అవుతున్న దేవాని అయితే నెట్టేస్తూ ఉంటాడు సత్యమూర్తి. అలా నెట్టేసి వదలరా, ఇంట్లో కూడా రౌడీ వేషాలు వేస్తున్నావా లెగు అని చెప్పి అంటూ ఉంటాడు. నా ఇష్టం, నీ రక్తం కుడితో ఇల్లు ఇచ్చేసే కన్నా నాకు నచ్చినట్లుగా ఇదవుతాను, ఏమాత్రం వాడి మీద చెయ్యి వేసినా నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి దేవాతో అయితే అంటూ ఉంటాడు సత్యం. అలా అనేసరికి దేవ అయితే షాక్ అవుతూ ఉంటాడు. మా నాన్న ఎప్పటికీ మారడా, ఇంటి మీదకి వచ్చినా సరే మా నాన్న తను అనుకున్నదే చేస్తున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటాడు దేవ. ఇక కోపంతో రగిలిపోతూ ఉంటాడు. ఏ ఫై పేపర్స్ ఇవ్వు, ఈ సంతకం పెడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు సత్యమూర్తి. సత్యమూర్తి అలా అనేసరికి దేవ అయితే షాక్ అవుతూ ఉంటాడు. ఇక ఆ వడ్డీ వ్యాపారస్తుడైతే ఆ పేపర్స్ అయితే ఇస్తూ ఉంటాడు. అలా పేపర్స్ ఇచ్చి పెన్ అయితే అంతా చూసుకొని పెన్ అయితే అడుగుతూ ఉంటాడు. అలా పెన్ అడగగానే సంతకం పెట్టడానికైతే రెడీ అవుతూ ఉంటాడు సత్యమూర్తి. ఆగండి మామయ్య అని చెప్పి మిథున అయితే బయట నుంచి డబ్బులు పట్టుకొని అయితే వచ్చి నిలబడుతూ ఉంటుంది. అలా బయట నుంచి వచ్చి పట్టుకొని నిలబడగానే ఒకసారిగా సత్యమూర్తి అయితే ఏంటి అని అయితే చూస్తూ షాక్ అవుతూ ఉంటాడు. ఒక్క నిమిషం ఆగండి అని అనేసరికి అలా చూస్తూ ఉంటాడు. దేవ కూడా షాక్ అవుతూ ఉంటాడు అలా మిథునాన్ని చూసి. ఇక మిథున అయితే కొంత డబ్బు తీసుకొని అయితే అటుగా వస్తూ ఉంటుంది. అది చూసి దేవ ఇదేంటి, ఇది ఇప్పుడు ఏ రోల్ ప్లే చేయాలనుకుంటుంది అనేది అనుకుంటూ ఉంటాడు. ఇక సత్యమూర్తి అయితే షాక్ అవుతూ ఉంటాడు మిథున చేసిన పనికి. ఇక మిథున కసి అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక మిథున అయితే డబ్బులు తీసుకొని వచ్చి సత్యమూర్తికి అయితే ఇస్తూ ఉంటుంది. అది చూసి షాక్ అవుతూ ఉంటాడు దేవా కూడా. ఇక మిథున కసి అయితే అందరూ అలా చూసేసరికి మిథున కూడా అలా ఉండిపోతూ ఉంటుంది. ఇక దేవ అయితే షాక్లో ఉండిపోతూ ఉంటాడు మిథున దగ్గర డబ్బుల్ని చూసి.